కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. వీటిని మీకు అనుకూలంగా మార్చుకోవడానికే ఎక్కువగా శ్రమిస్తారు. అయిన వాళ్ళు కాని వాళ్ళు సమవుజ్జీలుగా ఉండటము, మనకి ప్రతిరోజు ఏదో ఒక విధమైనటువంటి సమస్యని సృష్టించడము, సహాయం చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో సమస్య సృష్టించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా మనకి సరిసమానంగానే ఉంటారు. పై వాళ్ళైతే ఒక రకంగా పోరాటం చేయగలుగుతాము, కింద స్థాయి వాళ్ళైతే ఇంకొక విధంగా పోరాటం చేయగలుగుతాము. మనకు సమవుజ్జీలుగా ఉంటున్నప్పుడు గెలుపోటములు తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తరచుగా మీరు అనుకునే కార్యక్రమాలలో మార్పులు రావడం అనేది సహజంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని భూముల క్రయ విక్రయాలను చక్కగా చేసుకోగలుగుతారు. రుణబాధల నుంచి బయటపడడానికి కాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా పరిణమిస్తాయి. ఫుడ్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ లో ఉన్న వారికి, కూరగాయలు రైతులకి ఉన్నతాధికారులతోటి సమస్యలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. మన ప్రమేయం ఏమీ లేదు. మనకు రావాల్సినటువంటి ఉత్పత్తుల తాలూకు సమస్యలే మనకి సమస్యగా మారతాయి. అక్కడెక్కడో ఇన్స్పెక్షన్ జరిగింది, ఇక్కడెక్కడో కల్తీ జరిగింది, కాబట్టి మనకు రావాల్సినటువంటి సరుకులు మనకి సకాలంలో రాక విత్తనాల దగ్గర నుంచి కూరగాయలు కావచ్చు, ఇతర ఇతర ఆహార పదార్థాలు కావచ్చు, అన్ని ఆటంకాల రూపంలో ఆగిపోయి ఉండటం, మనకి ఈ రోజున వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితికి మన పనులు మనకి సక్రమంగా సజావుగా సమయానికి జరగవలసినటువంటివి జరగక ఆగిపోయే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. రవాణా విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఏ విషయమైన వ్యవహారమైనా ఆలస్యం అయినప్పటికీ ఏమాత్రం సమస్య కాదు, ఇది గ్రహించి మెలగండి. అనవసరమైనటువంటి విషయాలలో మనం కలగజేసుకొని కొత్త సమస్యలను మాత్రం సృష్టించుకోవద్దు. అధికారులు వాళ్ళు చేసే పనులని గౌరవించి మీరు నాలుగు రోజులు ఊరుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పురోగతి రీత్యా మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడుతున్నట్లయితే కొంతకాలం నిరీక్షించి ఆ తదుపరి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. చిన్న పెద్ద విషయాలకు కూడా పక్క వాళ్ళకి చెప్పటము, వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని మీరు ఏదో ఆలోచనలలోకి వెళ్ళిపోవటము, అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటి, ఆ రకమైన మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. అంతిమంగా నష్టపోయేది మాత్రం మీరే అన్న వాస్తవాలని ఖచ్చితంగా గ్రహించండి. ఎవరో ఏదో చెప్పారు, మనం ఈ రోజున నోరు జారాము, దీనికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు మంచైనా చెడైనా మనకే ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. అయిన వాళ్ళ సహాయ సహకారాలు నూతన కార్యక్రమాలలో అందుకోగలుగుతారు. వివాహ సంబంధాల విషయాలలో ఆటంకాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రదేశాలకు వెళ్ళి చదువుకునే విధంగా మంచి అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య కోసం, ఉద్యోగం కోసం నేర్చుకునే చదువులు ఎంతగానో ఉపయోగపడతాయి. సకాలంలో అవి మీకు అండగా నిలబడతాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను ఖచ్చితంగా పఠించండి. స్వామివారి ఆలయంలో హరిచందనంతో పరిమళ గంధంతో అభిషేకం జరిపించండి. ఆ గంధాన్ని ధరించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. శని వక్రగతిలో ఉన్నందువలన అనుకున్న కార్యక్రమాలలో తరచుగా మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవగలిగితే మంచి ఫలితాలు ఏర్పడతాయి.